నా పేరు ధర్మపురి రామారావు, BC Bahujana Sangham అధ్యక్షుడిని. సమావేశానికి వచ్చిన ఆరెకటిక మిత్రులకు నమస్కారం. ఆరెకటికలు నిజానికి చాలా గొప్పవారు. సాక్షాత్తు బ్రాహ్మణుడైన కౌశికునికి ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, వర్ణాశ్రమ పద్ధతులు నేర్పింది మాంసం అమ్మే వ్యక్తి మన కటిక వర్గానికి చెందిన ధర్మవ్యాధుడే అని మహాభారతం చెప్తాంది. బ్రాహ్మణులకే పాఠాలు, గుణపాఠాలు చెప్పిన ధర్మవ్యాధుని వారసులు ఆరెకటికలు ఇప్పుడు తమ పిల్లలకు ప్రైవేట్ స్కూల్లో చదివించే పరిస్థితుల్లో లేరు. సొంతంగా మటన్ షాపులు పెట్టుకునే ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితుల్లో లేరు. దాదాపు నైంటీ పర్సెంట్ కటిక మిత్రులకు సొంతంగా ఇండ్లు కానీ, భూమి కానీ, మరియు షాపులు కానీ లేవు. వాళ్ళు మాంసం అమ్మడానికి కావాల్సిన గొర్రెల్ని, వనరుల్ని సమకూర్చుకునే పొజిషన్లో కూడా లేరు. ఏదో పెళ్ళిళ్ళ సీజన్లో సాధారణ ఖర్చుల మందం, బ్రతుకు తెరువు మందం సంపాదించుకోవడం తప్ప వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఉన్నత స్కూళ్ళలో చదివించడం, వాళ్ళ తల్లిదండ్రులకు కార్పొ కార్పొరేటు స్థాయిలో హాస్పిటల్లో వైద్యం చేయించడం సాధ్యం కాని పరిస్థితుల్లో ఉన్నారు. సిటీలో ఉన్న కటిక వాళ్ళు రోజు కనీసం యాభై కిలోల మటన్ అమ్మే పరిస్థితుల్లో లేరు. విదేశాల్లో మటన్ సెంటర్లు ఉన్నట్టు మన దేశ కటిక వాళ్లకు చెందిన మటన్ షాపుల్లో మంచి డీప్ ఫ్రిడ్జులు లేవు. ఈ వెలమారెడ్డి దొరల ప్రభుత్వాలు మన కటిక వాళ్ళ వ్యాపారాలను అసలే పట్టించుకోలేదు. బ్యాంకులు ఎలాంటి లోన్లు ఇవ్వవు, ఆర్థిక సహాయం చేయవు. కటిక వాళ్ళ కటిక వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పులు చేసి వాళ్ళ వ్యాపారాలు సరిగ్గా నడవక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గ్రామాల్లో అయితే పరిస్థితి మరీ దారుణం. అక్కడ మటన్ అమ్మాలంటే ఫస్ట్ ఇంటింటికి తిరిగి పోగులు వేయాల్సి వస్తుంది. ఏమాత్రం లాభం ఉండదు. ఆ మాంసం అమ్ముడు పోకపోతే పూర్తి స్థాయిలో నష్టమే మిగులుతుంది. సరే, గ్రామ పట్టణాల్లో మన బీసీలకు మనమే సహాయం చేసుకోవాలి. మనం బీసీలం అందరం ఒకరి మీద ఒకరు ఆధారపడ్డ సామాజిక వర్గాలం. మన బీసీ కులాలన్నీ సమానమే. ఏ కులం ఎక్కువ కులం కాదు, తక్కువ కులం కాదు. ఈ మధ్య కుల సంఘాలు ఎక్కువైనాయి. కుల నాయకులు ఏదో ఒక ఫ్యూడల్ రాజకీయ పార్టీ నాయకులకు అమ్ముడుపోయి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కులాన్ని తాకట్టు పెడుతున్నారు. ఇలాంటి కుల సంఘాల నాయకులతో మనం జాగ్రత్తగా ఉండాలి. మనం కట్టే ట్యాక్సులతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి కనుక ఈ రాజకీయ దోపిడీదారులకు, ఈ కుల దళారులకు మనం దూరంగా ఉండాలి. విదేశీ మాంసం వ్యాపారులతో పోలిస్తే మన ఆరెకటిక మాంసం వ్యాపారులు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు. ఈ ఆర్థిక దోపిడీ, ఆధ్యాత్మిక దోపిడీ సరిపోనట్టు మన హిందూ బహుజన ఆరెకటికలకు ఉపాధి లేకుండా చేయడానికి ఈ హలాల్ అనే మూఢనమ్మకం ఇది ఒకటి తయారైంది.
చికెన్ మటన్ సెంటర్లో మన కటిక మిత్రులకు ఉపాధి లేకుండా పోయింది ఈ హలాల్ వ్యాపారం వల్లనే. మన వాళ్ళు కూలి పనికి పోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కనుక ఆర్యకటికలు అందరూ ఏకమై మన దేశ వారసత్వ సంపదలో వాళ్ళ వాటా కోసం ఉద్యమించాలి. ప్రభుత్వాన్ని మనకు ఇంటి స్థలం కేటాయించాలని, ఉచిత విద్య అందించాలని, మంచి వైద్యం అందించాలని పోరాటం చేయాల్సిన బాధ్యత మన బీసీ సామాజిక వర్గాలపై అన్నిటి మీద ఉన్నదని మనం గ్రహించాలి. జై బీసీ, జై హింద్, భారత్ మాతాకి జై.
నా పేరు చింతం రాజేశ్వర్, BC Bahujana Sangham ఉపాధ్యక్షుడిని. సమావేశానికి వచ్చిన ఆరెకటిక మిత్రులకు నమస్కారములు. ఇప్పుడు గొర్రెల పెంపకం తగ్గిపోవడం వల్ల గొర్రెల పెంపకం తగ్గిపోవడం వల్ల ఆరెకటిక మిత్రులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎక్కడెక్కడనో పోయి కొనుక్కొని రావాల్సి వస్తుంది. రవాణా ఖర్చులు అది అన్నీ కలుపుకొని ఎనిమిది వందలు మటన్ అమ్మవలసి వస్తుంది. వినియోగదారులు తగ్గిపోతారు. అందుకని ఆరెకటిక మిత్రులకు మనవి చేయడం ఏమన్నా ఏమంటే, మీరు మీ పిల్లల్ని మంచిగా బీటెక్, ఎంబీబీఎస్, ఎంటెక్లు చదివించి ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించి మీరు మంచిగా బతకాలని నేను కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.